Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు హెవీ బిగ్గెస్ట్ సైజ్ ఫ్రెండ్స్, మరి ప్యూర్ hallikar దేశపు సీమ ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులనైతే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది పశు పోషకులైనటువంటి రైతు. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే దుబ్బా వెంకటేశ్వర రెడ్డి గారు, అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరు టౌన్ నుంచి ఫ్రెండ్స్ మరి మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రెసెంట్ వీటి రేటు వచ్చేసి 6 ల్యాక్స్గా చెప్తున్నారు. అక్షరాల 6 లక్షల రూపాయలకైతే ప్రెసెంట్ వీటి రేట్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అలానే రీసెంట్గా జరిగినటువంటి ప్రెసెంట్ ఈ సంవత్సరంలో జరిగినటువంటి మొహరం సందర్భంగా మానుకు అక్షరాల 6 లక్షల రూపాయలు పెట్టి కొన్న కాడి ఫ్రెండ్స్. మరి ఇవి మరి ప్రెసెంట్ ఇప్పుడు సేల్ పెట్టడం జరిగింది. ప్రస్తుత రేటు కూడా వచ్చేసి 6 లక్షలుగానే చెప్తున్నారు. ఇందులో కూడా మన పశు పోషకులు కానివ్వండి, రైతులు కానివ్వండి, నేరుగా లొకేషన్కి వెళ్తే మరి ఇందులో కూడా ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా మీరు వారినే సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.